ఆహా పొద్దు తిరగడి పువ్వులే ముద్దుగున్నది చిన్నారి బాలిక చూడ ముద్దుగున్నది. అయ్యో నిండో పున్నమి చంద్రునిలాగా చక్కగున్నదే నాయాడ బిడ్డ అయ్యో తిలక చిన్నమ్మ. అమ్మ వార వార శనివారము నాడు చక్కని దినమున పుట్టినదమ్మ ప్రకృతి దేవుని పరమున పుట్ట హరిభక్తురాలే పరమాపతి వరత ఈ పాల్గొండలో నా తల్లి హరి బాలిక. అయ్యో కొండమ్మ దేవి గర్భమందు నా జన్మమెత్తినాదే నాయాడ బేట అయ్యో బాలా చిన్నమ్మ తల్లి. గోవింద నారాయణమంటూ ఉయ్యలలో పేనో హరి భక్తురాల అయ్యో దేవి చిన్నమ్మ నిన్ను. అయ్యో హరిచంద్రయో కులముల పోల కాపువారియో కులముల పోల హరి భక్తురాలు పుష్పమెత్తానే దేవి చిన్నమ్మ హరి భక్తురాల అయ్యో నాయాడా బిడ్డ నీవు. అయ్యో లాలి జోదో మంటా నిన్నే ఉయ్యాలలో బేనో పరమాపతి వరత అయ్యో దేవి చిన్నమ్మ నిన్ను. అట్లా పొద్దు తిరగూడ పువ్వులే ముద్దోతున్నది బాలా చిన్నమ్మ అయ్యో దేవి చిన్నమ్మ.
అమ్మా కొండమ్మదేవి, ఈ చిన్నారి బాలిక గారి నిద్రపోలేదు కదా?
ఏమి తల్లి? అవును కదా.
అయినా కూడా నీకు ఒక్క పాట చక్కగా జోల పాటలు పాడదాం తల్లి.
అలాగనే తల్లి. వేసినలే 50 వేసినలే.
ఆ అమ్మ వేదావకుమా చిన్నమ్మ వేదావకుమా ఏడిసే నీ కనులా నీలాలో తరుణమా. అమ్మ జో జో లాలి, అమ్మ లాలి జో లాలి. రావాలమ్మా, ప్రతి ఒక్కరు లేచి పసుపు కుంకుమ చెప్పాలి. అమ్మ వేదాబకుమార్, చిన్నమ్మ వేదాబకుమార్, ఏడిసే నీ కనులా నీలాలో తరుణమా. రావాలమ్మా లేచి. అమ్మ జో జో లాలి, అమ్మ లాలి జో లాలి. అన్నగారు అక్కగారు మీరు పసుపు కుంకుమ ఇస్తే పిల్లలు ఉండాలి. అమనంతానా తిరువారి తెలవంగా నామముగా పున్నమి నాడు చిన్నమ్మ నీవు నిదరా పోవమ్మ. అమ్మ జో జో లాలి, అమ్మ లాలి జో లాలి. రావాలి అన్నగారు అక్కగారు కూడా చాలా ఉంటుందమ్మా. అమ్మ బాగేటి వెళ్తూలా నీ ఆట పాటాలే, నీ ఆట పాటాలే పాడదవా చిన్నమ్మ. అమ్మ జో జో లాలి, అమ్మ లాలి జో లాలి. అమ్మ నీ చిన్ని కాళ్ళకు ఎంగిలి కడియాలు, అమ్మ నీ చిన్ని చేతలకు బంగారు ఉంగరాలే. అమ్మ జో జో లాలి, అమ్మ లాలి జో లాలి లాలి. ఓ ఆయే. అమ్మ జో జో లాలి, లాలమ్మ జో లాలి. ఆ ఆ ఆ ఓ ఓ.
అయినా కూడా అమ్మ కొండమ్మదేవి
అయినా సరే అమ్మా తల్లి,
అయినా చక్కగా కుమార్తె నిద్రపోయింది కదమ్మా.
అలాగనే తల్లి.
అయినా నాకు ఇచ్చిన కానుకలు ఇస్తే అలాగే బయలుదేరదు తల్లి.
నాయనా మంత్రశేఖర, అలాగనే మా మంత్రసాని నమ్మకుండా గొప్పగా కాంతిస్తుంది నాయనా, గొప్పగా బహుమానం ఇచ్చమ్ము నాయనా. ఇదిగో జై శ్రీమంత్ర మహారమణ గోవిందు, చిన్నమ్మ తల్లి పాదమే గతి గోవిందు, గోవింద నారాయణ వైకుంఠ వాస గోవింద గోవింద. కుదుర నా ముద్దు కుదర చిన్నమ్మ నా చిన్నారి బాల. అమ్మ గోవింద నారాయణ మండా పరగుణరవమ్మ, అయ్యో మరి భక్తురాలా. అయ్యో గోవింద కాపువారి కులమల పోనా నీవు పుట్టినావే, అయ్యో పరమాపతి వరత తల్లి. గోవింద బంగారు గజ్జల పాదముతో నా కళ్ళ నరవర్మ, అయ్యో బాలా చిన్నమ్మ నీవు. గోవింద చిలకలాంటి చిన్న నడమోతో కులకొన్న రవమ్మ, కాకులకేమో శ్యామ. గోవింద బాబా బంగారు కొతోరా చిన్న నాగేట, అయ్యో పరమాపతి వరత నారాయణ. జయ శ్రీమంత్ర మహారమణ గోవిందు. అమ్మా నా ముద్దు కూతురా చిన్నమ్మదేవి, నీ బంగారు గజ్జల పాదముతో ఒక్కసారి గల్లు గల్లు నా వద్దకు రారు బిడ్డ.